ఇంకా ఉన్నాయన్న మన దగ్గర ఇవి కాకుండా ఫామ్లా
ఫామ్లో ఉండే మా దగ్గర సేల్ చేస్తాం.
సేల్ చేస్తారా రెగ్యులర్ గా? ఎక్కడన్నా మన అడ్రస్? लाइन भैया को मिलो, इधर आने के बाद दो सौ रुपये में चेक करके आपको देता, पक्का गारंटी के साथ आपको। और सेट सही है सेट, डन।
सही है। జై శ్రీరామ్ అండి. Raithu Mitrudu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే నేను ఎర్రగడ్డ మార్కెట్కి రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఎర్రగడ్డ మార్కెట్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇందులో లోపలికి వంగనైతే నేను ఫస్ట్ వన్ షాక్ అయిపోయినాను. ఎందుకంటే ఎప్పుడు నాకు రెగ్యులర్గా ఇదంతా బఫేలతో నిండిపోయి మంచిగా కనిపించే ఈరోజు ఈరోజు మొత్తము కోళ్ళేగలతో మాత్రమే నిండిపోయి ఉందండి. దీనికి కారణం ఏమిటంటే ఇప్పుడు మనకు నెక్స్ట్ మంత్ సెవెంత్కి అయితే సారీ ఈ మంత్ సెవెంత్కే మనకు బక్రీద్ అయితే ఉండడం జరిగింది కండి. బక్రీద్ కోసం ఇవన్నీ అయితే రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఇవన్నీ కటింగ్ పర్పసెస్ సేల్ అవుతాయి ఇక్కడ ఉండి. మీరు అన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి డెడ్లీ చీప్గా అయితే దొరుకుతాయండి. ఇక్కడ ఆల్మోస్ట్ అండి ఈరోజు అయితే, ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి ఈరోజు మనకు ఆల్మోస్ట్ సేలింగ్ అయితే నడుస్తూ ఉంటుంది. ఎవరికైనా కొనాలి అనుకుంటే తక్కువ ప్రైజెస్లో అయితే మార్కెట్ నడుస్తుంది కాబట్టి మీరు వచ్చి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ కాంపిటీషన్ ఉంటుంది, ప్రైజెస్ కూడా తక్కువ ఉంటాయి. మీరు అనుకున్నది మీకు నచ్చింది మాత్రమే తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఈ ఈరోజైతే నేను ఎడిటింగ్ ఏం చేస్తలేను, ఎలాంటి మ్యూజిక్ యాడ్ చేస్తలేను. ఎగ్జాక్ట్గా సంతలో ఏదైతే సౌండ్ సెన్స్ ఉంటుందో మీకు ఆ సౌండ్ మీకు వినిపించాలని చెప్పి నేను అదే సౌండ్తోనైతే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఆ సౌండ్ని ఆస్వాదించండి. ఈ వీడియో చూసినంతసేపు మీరు కూడా నిజంగా మార్కెట్లో ఉన్నాము అని చెప్పి ఫీల్ మీకు రావాలని చెప్పి మాత్రమే ఇలా చేయడం జరుగుతుందండి. మార్కెట్లో కొన్ని అన్వాంటెడ్ వాయిస్ వాయిసెస్ ఉంటాయి, ప్లీజ్ దానిని ఇగ్నోర్ చేసేసేయండి. ఇక మనము నేను వీలైనంత వరకు అట్లాంటి వాయిసెస్ని అయితే రిమూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీకు కూడా ఏదైనా అన్వాంటెడ్ వాయిసెస్ ఇస్తే కొంచెం రిమూవ్ చేసి మిగతా అయితే సాగించేసేయండి. Thank you for your let's go. ఇవన్నీ చూడండి కోడలండి. కోడలు అయితే ఈయనైతే చెప్పారు మనకు వీడియో తీయకండి ప్లీజ్ అని చెప్పి. దాని గురించి మనం వీడియో అయితే తీయలేమైనది, ఆయన ఆల్రెడీ ఆపాడు మనని. మనం వేరే దిక్కు అయితే వెళ్ళి వీడియోస్ తీస్తున్నామండి. ఇవన్నీ యావరేజ్గా మనకు వచ్చేసి fifty thousand, sixty thousand, seventy thousand, twenty thousand, thirty thousand అయితే ప్రైజెస్ అయితే ఉన్నాయి. దాన్ని బట్టి మనకు ఈ ప్రైజెస్ అయితే డిసైడ్ చేసింది. మనకి ఏదైతే నచ్చుతుందో దాన్ని బట్టే ప్రైజెస్ ఉన్నాయి. కానీ ప్రైజెస్ అయితే కొంచెం హెవీగానే ఉంటాయి ఈ టైంలో అయితే, ఎందుకంటే బక్రీద్ వస్తుంది కాబట్టి దీనికి మనం ఏం చేయలేము. నచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోవచ్చు. ఇవి మనకి ఎవ్రీ మార్కెట్లో కనిపించినట్టు ఈ మార్కెట్లో కూడా ఎవ్రీ మార్కెట్ స్టార్టింగ్లో అయితే ఉండడం జరిగిందండి. ఇవి అయితే మనకు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఫ్రమ్ యానిమల్ లవర్స్కి. ఈ ఈ అన్న అయితే షెడ్ వేస్తుండు, మళ్ళీ ఈ అన్న ఏం పెడుతుండో మనకైతే తెలియదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎవ్రీ ఫామ్లో అయితే గడ్డి అయితే ఇంపార్టెంట్ ఎవ్రీ సంత అయితే. ఇక్కడైతే గడ్డి కొనుక్కొని మనం వేసుకోవచ్చు. ఇక బఫెలోస్ అయితే రావడం స్టార్ట్ అయిందండి. యాక్చువల్గా బఫెలోస్ అన్నింటినీ ఈ ఎర్రగడ్డ మార్కెట్లో కొనాకి వేసేసారు, మొత్తం తీసుకెళ్ళి పీకి లాస్ట్ కొనాల్లో పడేసారు. నాకు కొంచెం టైం పట్టింది, అసలు ఎక్కడున్నాయి బఫెలోస్, అసలు మార్కెట్కి వచ్చాయా రాలేవా, ఏంది ఏం సంగతి అని చెప్పి జస్ట్ షాక్ అయితే అవ్వడం జరిగింది. ఫైనల్లీ మనమైతే మార్కెట్కి అయితే పోవడం జరిగిందండి.
తొమ్మిది నెలల ఒకటి యాభై, అది ఆరు నెలలు, అది ఏమైనా పాలిస్తున్నా? ఒక పూట నాలుగు ఇస్తుంది. ఎక్కడైనా అడ్రస్?
మీకు వాయిస్ క్లారిటీ లేదని చెప్పి అయితే నేను చెప్పడం జరుగుతుంది. మీకు రైట్ సైడ్లో ఉన్నదైతే నైన్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. లెఫ్ట్ సైడ్లో వచ్చేసేమో సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉందండి. ఈ సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది అయితే పర్ ఒక పూటకు వచ్చేసి నాలుగు లీటర్ల పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పిండు. అంటే ఒక రోజుకి నాలుగు లీటర్ల పాలు ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇవైతే ఈ మార్కెట్లో సేల్ అయిపోతాయి ఈజీగా, ఎందుకంటే అన్న డెడ్లీ చీప్ ప్రైజెస్ చెప్పడం జరిగింది. ప్రైస్ అయితే అన్న వీడియోలో చెప్పొద్దని రిక్వెస్ట్ చేశాడు, అందుకని చెప్తలేను. ఇక నెక్స్ట్ వీడియోకి అయితే వెళ్దామండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న అన్నీ బ్రీడెడ్. మనమైతే ఈయన అన్న అయితే పాలు చెక్ చేసుకుంటుండు. పాలు అన్న అయితే తీసుకొని వేరం చేసుకున్నాడు. ఇక్కడ కనిపిస్తున్నాయి అయితే మనకు ఎర్రగడ్డ అనగానే మనకు బ్రీడెడ్ దూడలు అయితే వస్తాయండి. మంచి మంచి దూడలు, మిన్ని, ముర్రా ప్లస్ జాఫరాబాది అట్లాంటి మంచి బ్రీడెడ్ దూడలు అయితే వస్తాయి మన దగ్గరికి. కానీ ప్రైస్ కొంచెం హెవీనే ఉంటుంది, కానీ దూడలు బాగుంటాయి. మీరు చూసుకోవచ్చు. అన్న అయితే కష్టపడి దించుతుండు. ఇవి దిగినాక మళ్ళీ ఒకసారి వచ్చి మనం అన్నిటిని విజిట్ అయితే చేద్దాము, ఎలా ఉన్నాయి ఏం సంగతి అని చెప్పి. దీని తర్వాత నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. మీరైతే ఈ సౌండ్ ఒకసారి వినండి. ఇక్కడ కనిపిస్తున్న గేదె అయితే రెండు నెలల పదిహేను రోజులు అయితే పాడైతే అయిపోవడం జరిగిందండి. కానీ లక్ష ఇరవై వేలు మాత్రమే రైతు ప్రైస్ చెప్పడం జరిగింది. అలా డిస్కషన్ నడుస్తుంది.
హెవీ సైజ్ మనోడైతే చాలా కొడుతున్నాడు దాన్ని, ఎందుకంటే అది ప్రాపర్గా నిలవలో ముందుకు వచ్చాయని చెప్పి. ఇక బీహార్ వర్కర్లను పెట్టుకుంటే ఇదే ఉంటుంది, కొంచెం చూసుకొని మనమే పెట్టుకోవాలి. ఇక సంతలు కామన్. ఇది ప్యూర్ ఒరిజినల్ జాఫరాబాద్ అండి, మీరు చూసుకోవచ్చు. ఒకటి మిన్నీ జాఫరాబాద్ రెండు నాటున్నాయి, చూసుకోండి. ఇక్కడ బన్నీ కూడా ఉన్నాయి, బన్నీ కూడా చూసుకోవచ్చు. జాఫరాబాద్ బన్నీ ఉన్నాయి, చూసుకోండి. ఏం చెప్తున్నారన్నా ప్రైజు?
ఏడు నెలలు సుడి ఉన్నది.
ఏ నెల సుడుంది. ప్రైజ్ ఎంత చెప్తున్నారన్నా?
తీసుకుంటా.
నాది యూట్యూబ్ అన్న, యూట్యూబ్ ఛానల్ నుంచి. మన దగ్గర ఇవే ఉన్నాయా ఇంకా ఉన్నాయన్నా? వస్తాడా? ఓకే డన్ అన్న.
అన్న అయితే యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పంగానే ఇక చెప్పడం మానేశాడు అన్న. ఇక ఇవన్నీ మీరైతే చూసుకోవచ్చు. దూడలు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, బ్రీడెడ్ గేదెలు. మనము ఎర్రగడ్డ మార్కెట్కి వస్తే మాత్రం ఇదే స్పెషల్ ఆఫర్ అండి. తక్కువ ప్రైస్లో మనకు బ్రీడెడ్ అయితే దొరుకుతాయి. కాకపోతే అన్నీ పాడైపోయినాయి మాత్రమే ఎక్కువ శాతం వస్తాయి, లేకపోతే ప్రెగ్నెన్సీ ఉన్నాయి వస్తూ ఉంటాయి. మీరు చూసి తీసుకోవచ్చు అండి. ఇక్కడ మీకు ఇక్కడ చాలామంది అయితే దూడలు కొన్నికైతే వస్తూ ఉంటారు. అంటే బఫెలోస్ కూడా కొంటారు చాలామంది. బట్ ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉన్న దానిని తీసుకెళ్ళి వాళ్ళు నెలలు నిండినాక వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి వేరే మార్కెట్లో సేల్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది వచ్చేది తీసుకుంటారు. వీళ్ళు ముందే ఇక్కడ చెక్ చేయించుకుంటారండి, దానికి ఎంత మంత్స్ ప్రెగ్నెంట్తో ఉందని చెప్పి చెక్ చేయించుకున్నాకనే తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి అయితే మార్కెట్ చూడండి.
ఆడ రెండు ఉన్నాయి ఆడదుడ్డలు మంచివి బ్రీడ్. ఆడ ఒకటి ఉంది, ఇక్కడ మధ్యలో ఒకటి కట్టేసి ఉంది, చిన్న దుడ్డ కదా, బ్రీడ్ ఉంది. ఆ, ఈడ ఒకటి ఉంది, రెండు మంచి బ్రీడ్స్, ఒరిజినల్ బ్రీడ్స్ ఉన్నాయి. ఇది ఈడ ఉన్నట్టు చూడండి, ఒకటి చిన్నది మధ్యలో కట్టేసి.
ఈ వీటి మీద మీకు నెంబర్లు కనిపిస్తున్నాయి కదండి. ఈ నెంబర్లు అనేటివి అవి ఏడు నెలల సుడి, ఐదు నెలల సుడి, తొమ్మిది నెలల సుడి, ఆరు నెలల సుడి, ఎనిమిది నెలల సుడి, తొమ్మిది నెలల సుడి అని చెప్పి సుడి అండి. ఇదైతే దున్నపోతండి, ఇది బర్రె కాదు. మీరు చూసుకోవచ్చు, రెండు దున్నపోతుంది. ఇది కూడా దున్నపోతేనండి, చూసుకోండి. ఎవరన్నా మంచి దున్నపోతు మెయింటైన్ చేయాలనుకుంటే మాత్రం ఇలాంటి దున్నపోతు అయితే తీసుకోవాలండి మీరు మీ డైరీ ఫామ్లకు. చూసుకోండి, ఇలాంటి దున్నపోతు అయితే మనకు మంచి పిల్లలు అయితే దిగుతాయండి, చూసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే వాళ్ళు చెప్తలేరు, ఎందుకంటే యూట్యూబ్లో ప్రైస్ చెప్తే బాగుండదని చెప్పి వాళ్ళ ఉద్దేశము. హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న దున్నపోతుకైతే కొమ్మ అయితే ఇరిగిపోవడం జరిగింది. నాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ప్యూరు మంచి బ్రీడ్ ముర్రా దున్నపోతండి. దీని కొమ్మ ఇరిగిపోయి బాధ అయితే పడుతుంది. ఇక కొన్ని ట్రాన్స్పోర్టేషన్లు ఇలాంటివి అయితే నడుస్తూ ఉంటాయి, కాకపోతే మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత చెప్తున్నా?
చూడు ఉన్నాయి రెండు కూడా.
ఎన్ని నెలలు చూడైనా?
చూడు, ఒక ఇది ఆరు నెలలు, అది ఏడు నెలలు ఉన్నది.
ఇది ఆరు నెలలు, ఐదు నెలలు గ్యారంటీ ఇస్తున్నా సుడికి?
గ్యారంటీ చెక్ చేయించుకునే పైసలు నాకు టెన్షన్ పడకు, పోయి చూసుకో.
ఎంత చెప్తున్నా ప్రైస్? యూట్యూబ్ కెమెరా, YouTube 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 ఇంకా ఉన్నాయన్న మన దగ్గర ఇవి కాకుండా ఫామ్లా
YouTube కా YouTube ఫామ్లో ఉండే మా దగ్గర సేల్ చేస్తాం.
సేల్ చేస్తారా రెగ్యులర్గా? ఎక్కడన్నా మన అడ్రస్?
మాది నార్సింగి,
నార్సింగ్లో ఎక్కడ?
నార్సింగిలో అంగడి బజార్లోనే ఉంటాం, సంతలోనే ఉంటాం.
అంగడి బజార్లోనే ఉంటారన్న, సంతలోనే ఉంటారన్న. నెంబర్ చెప్పారన్న మీరు?
Nine one two one two double four nine three zero.
Nine one two one two double four nine three zero. ఎంత చెప్తారన్న ప్రైస్ రెండింటికి?
ఇప్పుడు లక్ష రూపాయలు చెప్తున్నాం రెండింటికి.
రెండింటికి పాలేమని ఇస్తున్నాయా అన్న?
పాలు ఇస్తలేదు అన్న, పాలు మానేసి. అది ఏడు నెలలు ఆరు నెలలు చూడింది, అది మూడు నెలల్లో వచ్చేస్తాయి.
మొత్తం పాలు మానేసినాయి. ఆహా, Thank you అన్న. ఎవరన్నా అడిగితే చెప్తాను, మీ నెంబర్ కూడా షేర్ చేస్తాను.
సరే సరే చెప్పండి అన్న.
ఓకే అన్న. అది మొత్తం చేయండి.
साठ को मंगा था, साठ को ऊपर भी दो।
ఎంత చార్జ్ చేస్తారన్న ఒకసారి చెక్ చేయడానికి?
Two hundred
two hundred rupees each, ఏదైనా సరే.
తెలుగు రాదు.
हाँ, कितने कितना चार्ज करते हैं एक में? दो सौ रुपये कंटिन्यू पक्का दे देते guarantee?
दो सौ। हाँ।
Okay, thank you very भैया। Raithu Mitrudu YouTube channel है, सोलह सौ सब्सक्राइबर्स है अपने को और इंस्टाग्राम भी है अपने को, उसमें भी बहुत सब्सक्राइबर्स है, फॉलोअर्स है अपने को।
अच्छा। हाँ हाँ। अच्छा। ठीक।
अभी पहली बार आया एर्रागड्डा में मेरी वीडियो निकालने के, बहुत बार अपन शारदा नगर उधर फिरते हैं ज़्यादा, तो उधर तरफ से नहीं।
हाँ हाँ। अच्छा, ये फर्स्ट टाइम है क्या?
हाँ, वो फर्स्ट पर एर्रागड्डा फर्स्ट टाइम आया, थोड़ा देखने के लिए, पूरा निकालने के लिए।
Erragadda first time है? ठीक।
Thank you भैया। भैया नाम है भैया?
हाँ, जैन।
नाम नाम जैन भैया को मिलो इधर आने के बाद दो सौ रुपये में चेक करके आपको देता, पक्का गारंटी के साथ आपको।
ओके, सही है।
और सेट सही है सेट, डन। మీకు ముందే చెప్పాను కానీ వీడియోలో ఎడిటింగ్ ఏం చేస్తలేను, ఎలా ఉందో అలానే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఎవ్రీ పాయింట్ అసలు మార్కెట్లో ఏం జరుగుతుందో మీకు తెలియాలని చెప్పి ఉద్దేశం అండి, ఇందులో వేరేది ఏమీ లేదండి. ఆల్మోస్ట్ ఎర్రగడ్డల ప్రతి బఫేలో ఈయన దగ్గర మాత్రమే చెకింగ్ చేయించుకుంటారు, ఎందుకంటే ఈయన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందని చెప్పి అందరు నమ్మకం అండి. మీరు కావాలంటే ప్రీవియస్లో ఉన్న ఎర్రగడ్డ వీడియోస్ అన్నిట్లో చూసుకోవచ్చు, ఈయన చాలా ఫేమస్ ఎర్రగడ్డల. ఈయనతో చెకింగ్ చేయించిన తర్వాత అది ఎన్నో మంత్ ప్రెగ్నెంట్లో ఉంది అని చెప్తాడు, దాని తర్వాతనే దాని మీద అయితే రాయడం జరుగుతుంది. అలా ఎవరైతే కొన్నికి వస్తారో వాళ్ళు చూసుకొని తీసుకుంటారు. ఒకటి డెబ్బై ఐదు కట్టినా అన్న?
చూడు, ఆరు నెలలు ఆరు నెలలు.
ఎన్ని నెలలు? ఆరు నెలలు. ఆరు నెలలు సుడి మీద ఉన్నాయా అన్న? పాలేమన్నా ఇస్తున్నాయా?
ఇది ఇచ్చింది పాలు, అది ఇది
ఇది అది ఇది ఇస్తుంది. దూడేమన్నా ఉందా?
చూడలేదు.
దూడ లేదా అన్న? ఎన్ని లీటర్లు ఇస్తుందన్న పాలు?
నాలుగు
నాలుగు లీటర్లు, పూటకు నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఇచ్చింది ఇది.
గ్యారంటీ సార్ అన్న?
గ్యారెంటీ.
ఓకే, ఇది డెబ్బై ఐదు, అది డెబ్బై ఐదు. ఓకే అన్న. ఎక్కడన్నా?
నర్సింగ్.
నార్సింగ్. ఇంకా ఉన్నాయన్న మన దగ్గర బర్రెలు అమ్మేటివి? లేవా అన్న? ఓకే అన్న, thank you అన్న.
చల్తా ఏది ఉన్నది.
కట్ చేసి కట్ చేసి ఏం చెప్తారన్నా బర్రెలకు పడ్డలకు?
రెండా యాభై ఐదు అంట, యాభై ఐదు.
యాభై వేలా? నేను యాభై ఐదు వేలు రెండు కలిపి. రెండు ముర్రానేనా? ముర్రానా?
అంత నాకు తెలియదు, ఆయన అటు పోయిండు వస్తాడు.
అవునా అన్న? యాభై ఐదు వేలు పైన అన్న. ఎన్ని నెలల పిల్లలన్నా? రెండు పళ్ళయా?
ఏమో అంత ఐడియా లేదు మనకు.
అంత ఐడియా లేదా
ఆయన అటు పోయిండు, ఇప్పుడు వస్తాడు.
సరే?
పట్టుకోమని నిలబెట్టిండు ఇక్కడ.
అవునా అన్న? ఓకే అన్న.
వీడియోనా?
అవునన్న, మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది Raithu Mitrudu అని చెప్పి అన్నతో మాట్లాడతాను. ఏం చెప్తున్నా బర్రెకు?
దాన్ని
నేను యూట్యూబర్ నాన్న, యూట్యూబర్ని నేను యూట్యూబర్నా?
లక్ష పది.
లక్ష పదివేలు అన్న. ఈయన నీకు ఉందా రెడీగా? ఎన్ని రోజులు అవుతుంది? ఇంకా రెండు నెలలు పడుతుంది ఈయన నీకే. ఎన్ని లీటర్లు ఇస్తానా పాలు?
పన్నెండు పన్నెండు
పన్నెండు పదమూడు. ఇవే ఉన్నాయి ఇంకా ఉన్నాయన్న మన దగ్గర? ఉన్నాయా బర్రెలు?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్న ఇంకా?
ఇంకా పదిహేను వరలు ఉన్నాయి.
మీ నెంబర్ చెప్తారా అన్న?
చెప్తా.
మన యూట్యూబర్స్ చెప్పండి అన్న మీ number.
Double nine one two three one two three nine seven six double four.
Double nine one two three nine seven six double four. ఏ ఊరన్నా?
Pochampally,
Pochampally ఎక్కడ?
మన యాదాద్రి డిస్టిక్.
యాదగిరి డిస్టిక్ అన్న. ఓకే అన్న, మనకి యాదగిరి డిస్టిక్లో చాలా మంది ఉన్నారు తెలిసిన వాళ్ళు. మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారు, ఆడ మీకు వస్తారు కాంటాక్ట్స్. నేను పెడతాను మిమ్మల్ని యూట్యూబ్లో తీసుకుంటారు.
పెట్టేసి
ఇంకా ఉన్నాయి కదన్నా మనకి? బ్రీడ్గా ఉన్నాయా? అన్ని బ్రీడ్గా ఉన్నాయా?
అన్ని బ్రీడ్ అయ్యే బ్రీడ్ మిన్ని అంటే మిన్ని, రింగు, హర్యానా, హర్యానా, జఫరాబాద్ లేవు.
సేమ్ మిన్ని, అన్ని మిన్ని. మిన్ను, ముర్రా, హర్యానా, ఇంకా జాఫరాబాది. జాఫరాబాద్ లేవా?
లేవు.
ఓకేనా. అన్నీ ఎంత మినిమం ఎంత స్టార్ట్ అన్నా మీ దగ్గర?
మినిమం లక్ష.
లక్ష రూపాయలు స్టార్ట్. గ్యారంటీ ఇస్తారన్నా పాలకు?
పాల గ్యారంటీ
ఎంత ఇస్తారన్నా గ్యారంటీ?
పన్నెండు లీటర్లు.
పన్నెండు లీటర్లు ప్రతిదానికి. ఓకే అన్న, మీ దగ్గరికి ఎవరైనా ఉంటే పంపిస్తానా.
అవును.
Raithu Mitrudu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you.
ఇక మొత్తం Erragadda Market అయితే ఇదేనండి. ఇంకా మార్కెట్ అయితే స్టార్ట్ కాలేదు, ఇంకా అనిమల్స్ అయితే వస్తూనే ఉన్నాయి ఆటోలల్లా. ఇప్పుడు చిన్న చిన్న రైతులు అయితే తీసుకొని వస్తూనే ఉంటారు సేల్ చేయడానికి, వాళ్ళ దగ్గర ఉన్న ఒకటి రెండు. ఇక ఇదైతే మొత్తం ఎక్స్ప్లోర్ అయిపోయిందండి. ఇప్పుడు మీకు ఇంతవరకు మీరు చూడండి ఎర్రగడ్డ మార్కెట్లో ఎవరు చూపియండి, ఇప్పుడు మీ ముందుకైతే చూపిస్తున్నాను. మీరు ఎర్రగడ్డలో ఇలాంటి ప్లేస్ చూడాలంటే మాత్రం టోటలీ డిఫరెంట్. ఇదైతే నిజమండి. ఇది వచ్చేసి ఎర్రగడ్డ సండే మార్కెట్లో ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి మనకు మేకలు, గొర్రెలు, పిల్లులు, కుక్కలు, కోళ్ళు, కోళ్ళలో మళ్ళీ డిఫరెంట్ టైప్ ఆఫ్ కోల్స్, మళ్ళీ బాతులు, నెక్స్ట్ పిల్లులు, దాంతోపాటు కుందేళ్ళు, పెట్ యానిమల్స్ అన్నీ ఇక్కడ మనకి అవైలబుల్లో ఉంటాయి సేల్కి వచ్చేసి. ప్రజెంట్ అయితే మార్కెట్లో యానిమల్స్ అనేటివి కొంచెము రేట్ అయితే హై ఎండ్ అయినా ఉన్నాయండి. షీప్స్కు గోట్స్కి అయితే చాలా ఎక్కువ రేట్స్ అయితే చెప్పడం జరుగుతుంది ఇక్కడ, మీరైతే చూసుకోవచ్చు. కాకపోతే ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో పెంచుకోవడానికి వాళ్ళు బక్రీద్ అయిపోయినాకైతే మాత్రం ట్రై చేయండి తీసుకోవడానికి, అప్పుడు కొంచెం చీప్ రేట్లు అయితే రావడం జరుగుతుందండి. ఒకసారి అయితే మీరు ఎక్స్ప్లోర్ చేయండి. ఇవి మార్కెట్ జెన్యూన్ సౌండ్స్ అండి. ఇవి విన్నప్పుడు నాకైతే మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you for watching this wonderful video.